ఈరోజు డిస్టిక్ లెవెల్ రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగు అదేవిధంగా జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదాలకు సంబంధించి ఒక రివ్యూ నిర్వహించాలని ప్రజాప్రతినిధులు ఎంపీ గారు నేను అందరం నిర్ణయించిన మీదట రోడ్ సేఫ్టీ కమిటీ అదేవిధంగా ఈ మేమందరం కూడా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో నేషనల్ హైవే ప్రాజెక్ట్ డైరెక్టర్సు అదేవిధంగా ఆర్ అండ్బి అధికారులు ట్రాన్స్పోర్ట్ అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు కలెక్టర్ గారు ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది ముఖ్యంగా మన జిల్లాలో నేషనల్ హైవే చాలా లాంగ్ లెంత్ ఉండటం మూలంగా దానికి సంబంధించిన సమస్యల గురించి చాలా విపులంగా చర్చించడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఏమిటంటే రోడ్డు పక్కన ఉన్న హోటల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు నామ్స్ పాటించుకోకుండా వాళ్ళు ఇష్టారీతిన వాళ్ళు వాళ్ళ హోటల్ భవనాలు నిర్ణయించ నిర్మించడం మూలంగా అక్కడ పార్కింగ్ కానివ్వండి ఒక సెక్యూరిటీ పర్సనల్ కానివ్వండి వీళ్ళందరూ లేకపోవడం మూలంగా కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పేసి సమావేశం దృష్టికి రావడం జరిగింది దాని మీదట కలెక్టర్ గారు ఎస్పీ గారు నేషనల్ హైవే అథారిటీస్ వీళ్ళందరూ కలిసి ఎవరైనా సరే ఏదైనా సరే ఒక ధాబా కానీ ఒక హోటల్ కానీ లేకపోతే ఒక షాప్ కానీ పెట్టాలంటే దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫార్ములేట్ చేసి దానికి లోబడి మాత్రమే నిర్మించాలి ఒకవేళ వాళ్ళ రూల్స్ని అతిక్రమించినట్లయితే నేషనల్ హైవే వాళ్ళు తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సమావేశం నిర్ణయించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అదే అదేవిధంగా ఈ రోడ్డు నిర్మాణంలో కానివ్వండి రోడ్డు డిజైనింగ్లో కానివ్వండి కొన్ని సమస్యలు రావటం మూలంగా ఈ స్పీడ్లో వెళ్ళే వెహికల్స్కి చాలా సమస్యలు వస్తున్నాయి ఆ సమస్యలు యాక్సిడెంట్స్గా ఇదవుతున్నాయి కాబట్టి దాని మీద ఇమీడియెట్గా నిర్మాణ పనులు చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ప్రతి ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ దగ్గర కెనాల్ క్రాసింగ్ కానీ రైల్వే క్రాసింగ్ కానీ బ్రిడ్జెస్ దగ్గర అప్రోచెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా కుంగిపోయి చాలా బంప్స్ రావటం మూలంగా మరి డ్రైవర్లు ఇబ్బంది ఉన్నారు ప్యాసింజర్స్ ఇబ్బంది పడుతున్నారు కొన్నిసార్లు కంట్రోల్ తప్పిపోయి యాక్సిడెంట్ కూడా అవుతూ ఉంది దానికి మించి వర్షాకాలంలో నీళ్లు అక్కడ నిలబడటం మూలంగా ఆ స్పీడ్లో ఆ నీళ్ళు వెళ్ళినప్పుడు డ్రైవర్ కంట్రోల్ కూడా తగ్గిపోతున్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే నెల జూన్ రెండు వేల ఇరవై ఐదు కల్లా వీటన్నిటినీ కూడా నిర్మాణాలు పూర్తి చేసి అక్కడెక్కడ కూడా సంఖ్య పోస్టులు అనుకోకుండా చేస్తారని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది దాన్ని మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ క్షుణ్ణంగా పరిచయం పరిశీలిస్తాను కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా చాలా ప్రాంతాల్లో సర్వీస్ రోడ్స్ అవసరం ఉన్నా కూడా మరి ఎందుకు పోయిన ప్రభుత్వం కానీ లేకపోతే నేషనల్ హైవే వాళ్ళు కానీ దాని గురించి ఆలోచించలేదో అర్థం కాలేదు ఇప్పుడు ఎంపీ గారు అదేవిధంగా ఎమ్మెల్యేలు మేమందరం కూడా ఆలోచించింది ఏంటంటే అవకాశం ఉన్న చోటల్లా కూడా అదేవిధంగా హ్యాబిటేషన్ ఉన్న చోటల్లా కూడా సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలి దానికి కావాల్సిన ప్రపోజల్స్ నేషనల్ హైవే ఢిల్లీ వారికి పంపించాల్సిందిగా మరి కమిటీ కూడా సూచించడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఇవన్నీ కూడా మరి ఫ్లై మన ఎంపీ గారు ఈ దాని ఏమంటారు ఫుట్ ఓవర్ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కొన్ని ప్రాంతాల్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కావాలని చెప్పేసి పర్టికులర్గా ఏం జంక్షన్ ఉంది గుండుగోలు జంక్షన్ దగ్గర ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఆల్రెడీ పర్మిషన్ వచ్చిందో అది సరిపోదు అక్కడ ప్రజల అవసరాలు అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల అవసరాలకి అది సరిపోదు ఇంకొంచెం దూరంలో ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాల్సిన అవసరం ఉందంటే మరి మన ఎంపీ గారు ఇప్పటికే నేషనల్ హైవే అథారిటీస్తో చర్చించి అది దాదాపు శాంక్షన్ అయ్యే స్టేజ్లో ఉంది కాబట్టి ఈ రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కట్టిస్తామని చెప్పేసి నేషనే వాళ్ళు చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను అదేవిధంగా స్పీడ్ కంట్రోల్ గురించి ఈ ట్రాఫిక్ రూల్స్ని అధిగమించడం వాళ్ళు గుర్తించడం కోసం ఎస్పీ గారు కెమెరాస్ ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు తప్పకుండా మా మా ఎమ్మెల్యే గారు చండీ గారు కానివ్వండి లేకపోతే నేను కానివ్వండి మా మా నియోజకవర్గాల్లో ఆ కెమెరాస్ ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ బ్లాక్ స్పాట్స్ గుర్తించారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు అక్కడంతా కూడా వారు సూచించినట్లు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైనా సరే ఈ అడ్మినిస్ట్రేషన్ యొక్క లక్ష్యం యాక్సిడెంట్స్ తగ్గించాలి ప్రాణాపాయం నుంచి ఎవరికి కూడా ప్రాణాలు కోల్పోకూడదు సౌకర్యవంతమైన సుఖవంతమైన జర్నీ ప్రయాణం ప్రతి ఒక్కరు కూడా చేయాలి అనే లక్ష్యంతో ఈరోజు సమావేశం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము హెల్మెట్స్ కూడా ఒక ఒక ఆలోచన చేశాం పెనాల్టీ కంటే కూడా ప్రతి ఒక్కరితో హెల్మెట్ కొనించవచ్చు అని చెప్పేసి కానీ ఎస్పీ గారు చెప్పింది ఏంటంటే మనం కొనించాల్సిన అవసరం లేదు సార్ ప్రతి బైక్తో పాటు కూడా హెల్మెట్ వాళ్ళు ఇస్తారు కానీ వేసుకుంటలేదన్నారు దయచేసి ఇప్పుడు ఈ జనరేషన్ బైక్స్ అన్ని కూడా చాలా స్పీడ్ బైక్స్ కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కానివ్వండి కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు అధికారులు కానివ్వండి ఎవరైతే టూ వీలర్స్ నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా కొంత ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా ఈరోజు పరిస్థితులు బట్టి తప్పకోకుండా ఈ బైక్స్ యొక్క నేచర్ను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ వేసి ధరించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తానో ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇంకా ధరించకపోతే రూల్స్ను వ్యతిరేకించి మరి కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కఠిన చర్యలు ప్రభుత్వం యొక్క ఇష్టంతో ఏమీ చేయరు కాకపోతే మన ప్రజల ప్రాణాలను కాపాడుకోవాల్సిన మనకి బా బాధ్యత ఉంది అదేవిధంగా మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి హెల్మెట్ అనేది తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాలు అందరూ కూడా దీన్ని తప్పకుండా ధరించేటట్టు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను